నమస్తే అందరికీ, అందరు ఎట్లురు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నిన్న మనం పెట్టిన వీడియోలో మనం మెయిన్గా ఏం మాట్లాడుకున్నాం, కవితక్క పెట్టిన ప్రెస్ మీట్ వల్ల బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని పార్టీ పరువు పోతుందని ఆలోచించి సో వాళ్ళైతే నమస్తే అందరికీ, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? సో ఈ వీడియో చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో నిన్న మనం పెట్టిన వీడియోలో మనం మెయిన్ గేమ్ డిస్కస్ చేసినామంటే కవితక్క పెట్టిన ప్రెస్ మీట్, అందులో తను చేసిన సంచలన వాక్యాల వల్ల బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని వాళ్ళ పరువు పోతుందని ఆలోచించి కవితక్క పైన సస్పెన్షన్ అయితే విధించినారు. అది మీ అందరికీ తెలిసిందే. సో నిన్న బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ ఇచ్చిన రియాక్షన్కి ఇవాళ కవితక్క కౌంటర్ రియాక్షన్ ఇస్తూ ఇంకొక ప్రెస్ మీట్ అయితే పెట్టినారనమాట. ఆ ప్రెస్ మీట్లో తను మెయిన్గా ఏం మాట్లాడినారు, ఎవరి గురించి మాట్లాడినారు అనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో నా ఒపీనియన్ ఏమనుకుంటున్నా ఏంది అనేది నేను బల్ల గుద్దినట్టు కరెక్ట్గా చెప్తా. మీ ఒపీనియన్ ఏందో మీరు కమెంట్స్లో డిస్కస్ చేయండి, మాట్లాడుకుందాం. సో కవితక్క ప్రెస్ మీట్ పెట్టి మెయిన్గా 2-3 పాయింట్స్ మాట్లాడినారనమాట. అందులో 95% వరకు అయితే హరీష్ రావు గారి గురించే మాట్లాడినారు, ఒక 1% రామన్న గారి గురించి మాట్లాడినారు. తను మెయిన్గా ఏమన్నారంటే, మన వెనకాల ఎందరో మంది గుంటనక్కలు చేరి వీళ్ళు ముగ్గురు కలిసి రాజకీయాలు చేయొద్దని చెప్పి కుటుంబ పరంగా కానీ రాజకీయ పరంగా కానీ లేనిపోని భేదాలన్నీ సృష్టిస్తున్నారు అన్నారు. సో ముగ్గురు అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, కవిత గారు, వీళ్ళు ముగ్గురు ఉండి రాజకీయం చేయడం ఇష్టం లేకనే కుటుంబాన్ని విడదీయాలని చెప్పి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ కేసీఆర్ గారి పైన చాలా ఒత్తిడి రావడం వల్లనే ఆయన నాకు ఈ సస్పెన్షన్ ఆర్డర్ ఇచ్చినారు అన్నట్టు మెన్షన్ చేసినారనమాట. ఇది ఆయన ఉద్దేశపూర్వకంగా చేసింది కాదు, ఆయన పైన ఒత్తిడి తీసుకొచ్చి సస్పెన్షన్ విధించేలాగా చేసినారు. ఇందులో హరీష్ రావు గారి పాత్రనే మెయిన్గా ఉంది అని మెన్షన్ చేసినారు. సో మెయిన్గా తను ఏం చెప్పినారంటే, హరీష్ రావు గారు ఎప్పుడైతే రేవంత్ రెడ్డి గారితో ఫ్లైట్లో ట్రావెల్ చేసినారో అప్పుడే ఆయనకి లొంగిపోయినారు. సో వాళ్ళిద్దరితో మ్యాచ్ ఫిక్సింగ్ చేసుకునే నా మీద ఇట్లాంటి కుట్రలు చేస్తున్నారు అని చెప్పి అయితే మెన్షన్ చేసినారు. అండ్ అది కాకుండా హరీష్ రావు గారు 2018లో జరిగిన ఎన్నికల్లో 20 to 25 మంది ఎమ్మెల్యేలకి ఎక్స్ట్రా ఫండింగ్ అయితే ఇచ్చినారనమాట. అంటే పార్టీ ఫండింగ్ కాకుండా ఎక్స్ట్రా ఫండింగ్ అయితే ఇచ్చినారు. ఏడికెళ్ళి వచ్చినాయి అని పైసలు ఆయనకి అన్నారు. ఇది కంపల్సరీ 100% కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి నుంచి వచ్చిన సొమ్మునే అటు ఇచ్చినారు అని చెప్పి తను బల్ల గుద్దినట్టయితే చెప్పడం జరిగింది. హరీష్ రావు గారి మెయిన్ అజెండా ఏంటంటే కేసీఆర్ కుటుంబంలో ఉన్న వాళ్ళందరిని ఓడగొట్టాలా, కాకపోతే కేసీఆర్ గారితో వచ్చే బెనిఫిట్స్ కావాలా. సో ఒక కట్టప్పలాగా ఆయన వెనకాలనే ఉంటూ వెన్నుపోటు పొడవాలనే రకం హరీష్ రావు గారు అని చెప్పి అయితే క్లియర్గా పేర్కొన్నారు. సో ఈ పాయింట్ అయితే హరీష్ రావు గారి గురించి అయితే మెన్షన్ చేసినారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి రామన్న గారి గురించి ఏమన్నారంటే, 103 డేస్ అవుతుంది రామన్న గారితో మాట్లాడక, కుటుంబ పరంగా ఎటువంటి భేదాలు ఉన్నా కూడా నేను ఒక ఎమ్మెల్సీ మహిళని, ఒక పార్టీ మెంబర్ని, నా వెనకాల కుట్రపూరితమైన చర్యలు జరుగుతున్నాయి, ఏమేమో మాట్లాడుతున్నారు. అలాంటప్పుడు ఒక సాటి మహిళ బాధపడుతుంటే వచ్చి మాట్లాడాలన్న కనీస బాధ్యత మీకు లేదా అని పేర్కొన్నారు. సో దీని గురించి నేను మాట్లాడదాం అనుకున్నాను. నాకైతే కవితక్క గారు చెప్పింది కరెక్టే అనిపించింది. ఎందుకంటే తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటనే. మీ ఇంట్లో ఏం కొట్లాటలను ఉండని, ఏం లొల్లిలను ఉండని, అది మీ ఇంటి దాకానే ఉండాలి. మీ ఇద్దరు ఒక పార్టీకి వర్క్ చేస్తున్నారు. తను ఒక ఎమ్మెల్సీ మహిళ, ఒక సాటి మహిళ తెలంగాణ ఆడబిడ్డ వెనకాల కుట్రలు జరుగుతున్నాయి, ఏమేమో మాట్లాడుతున్నారు అన్నప్పుడు అది ఎంతవరకు కరెక్టో ఎంతవరకు రాంగో మీరు as a working president BRS పార్టీకి మీరు వర్కింగ్ ప్రెసిడెంట్ అయి ఉన్నప్పుడు, సారీ కాల్స్ వస్తున్నాయి, మీరు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఇద్దరు ఒక పార్టీ మెంబర్స్. సో తను ఒక ఎమ్మెల్సీ మహిళ, తన వెనకాల ఏ కుట్ర జరిగినా, తను ఏ ప్రాబ్లమ్స్లో ఉన్నా, ఏ బాధలు ఉన్నా ఒక సాటి ఆడబిడ్డ కాబట్టి నువ్వు కూర్చొని మాట్లాడాలా. నువ్వు మాట్లాడకుండా ఏం చేయకుండా అట్లనే ప్రాబ్లమ్ సాల్వ్ అవుతాయి అంటే ఎట్లా? కాదు కదా. ఎందుకంటే నువ్వు ఒక రెప్యూటెడ్ పొజిషన్లో ఉన్నావు, you are the working president of BRS party. So అదొక మినిమం కదా. అసలు ఎందుకు ఒక సాటి మహిళ ఎందుకు ఇబ్బంది పడుతుంది, తన వెనకాల ఎందుకు ఏమేమో మాటలు మాట్లాడుతున్నారు, పార్టీ పరువు తీసే పనులు తను ఎందుకు చేస్తుంది అని నువ్వు కూర్చోబెట్టి ఓ మీటింగ్ పెట్టి మాట్లాడాలి. ఇప్పుడు ఒక ఆఫీస్లో చూసుకుంటే ఒక మేనేజరు ఒక ఎంప్లాయీ ఉన్నారనుకోండి, ఎంప్లాయీ ఏది చేసినా ఒక మేనేజర్ వచ్చి మాట్లాడతారు కదా. వాళ్ళిద్దరికి ఎలాంటి కొట్లాటలున్నా ఏ లొల్లిలు ఉన్నా ఆఫీస్ రెప్యుటేషన్ పోతుంది అని అన్నప్పుడు ఆబ్వియస్లీ మేనేజర్ వచ్చి మాట్లాడతాడు కదా. నువ్వు చేసేది బాగాలేదు, నువ్వు ఇట్లా చేయొద్దు, ఇలా చేయని ఏదో ఒకటి మాట్లాడతాడు. కానీ మాట్లాడకుండా నీ సావు నువ్వు సావు, నా సావు నేను సస్తా అని అయితే వదిలేయరు కదా. సో సింపుల్ ఎగ్జాంపుల్ చెప్పిన అంతే. ఏ గొడవలు ఉన్నా మీ ఇంటి దాకా ఉంచుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీరు పొలిటికల్లో ఉన్నారు, మీరు ఏం చేసినా అదొక పెద్ద సెన్సేషన్ అవుతుంది. మీ లొల్లిలు మీ కుటుంబం దాకానే ఉంచుకోవాలి. కానీ మీరు తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నప్పుడు మీ పార్టీలో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా, ఎవరైనా బాధపడుతున్నా, as a working president of BRS party మీరు కంపల్సరీ తనతో మాట్లాడి సార్ట్ చేయాలి. అది మీరు చేయలేదు. కవితక్క ఆ పాయింట్ అయితే కరెక్ట్ మెన్షన్ చేసినారు. నా ఒపీనియన్ అయితే తను చెప్పింది కరెక్టే అని నేను అనుకుంటున్నా. మీరేమనుకుంటున్నారో కమెంట్స్లో అయితే చెప్పండి. కేసీఆర్ గారికి కానీ కేటీఆర్ గారికి కానీ ఎటువంటి హాని జరగొద్దనే కోరుకున్న మహిళ నేను. ఏ ఆడబిడ్డ అయినా సరే తన కుటుంబంలో ఉన్న వాళ్ళు మంచిగానే ఉండాలని కోరుకుంటుంది. నేను అదే విధంగా మా వాళ్ళు మంచిగా ఉండాలనే కోరుకునే టైప్ నేను అని అయితే మెన్షన్ చేసినారు. సో తను ఇంకేమనిందంటే, ఎవరైనా సొంత పార్టీ పరువు కావాలని తీసుకుంటారా, ఇట్లాంటి గుంటనక్కలని మీరు గ్రహించలేకపోతున్నారు కాబట్టి ఇవన్నీ నేను బయట పెట్టాల్సి వచ్చింది అని తనైతే ఒక పాయింట్ మెన్షన్ చేసినారనమాట. సో ఫైనల్లీ కవితక్క అయితే పార్టీకి ఎమ్మెల్సీ పదవికి అయితే రాజీనామా అయితే చేసేసినారనమాట. అండ్ ఇంకో పాయింట్ కూడా ఏం చెప్పినారంటే, ఇప్పుడు కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది, బీజేపీ పార్టీలో చేరుతుంది అని ఇష్టం వచ్చినట్టు రాస్తారు. నేను ఏ పార్టీలో చేరను, ఏ పార్టీలో చేరే ఉద్దేశం నాకు లేదు అని బల్లగుద్ద అయితే చెప్పినారనమాట. నా ఫ్యూచర్ ప్రణాళికలన్నీ నేను మీతో తర్వాత డిస్కస్ చేస్తానైతే మెన్షన్ చేసినారు.
ఇంకొక సెన్సేషనల్ న్యూస్ ఏంటంటే, నిన్న జరిగిన సస్పెన్షన్ తర్వాత కవితక్క కేసీఆర్ గారికి ఫోన్ చేసి ఆస్తి పంపకాలు వెంటనే జరగాలని చెప్పారనమాట. మీకు కుటుంబ విలువలు లేకపోతే నాకెందుకు, సో ఆస్తి పంపకాలు వెంటనే జరగాలి, తనకు రావాల్సిన 2 లక్షల కోట్ల ఆస్తులను వెంటనే తన బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేయాలని అయితే పేర్కొన్నారంట. ఆస్తి పంపకాలు జరపకుంటే బినామీల చిట్టా మొత్తం బయట పెడతా అని హెచ్చరించినట్టయితే తెలుస్తుంది. సో ఎర్రవెల్లి ఫామ్ హౌస్ మినహా మిగిలిన అన్ని ఆస్తులు సమానంగా పంచాలని డిమాండ్ చేస్తున్నట్టయితే తెలుస్తుంది. అండ్ అంతేకాకుండా బినామీల లెక్కలు బొక్కలు అన్నీ నాకు తెలుసు, ఏదైనా తేడా వస్తే అన్నీ బయట పెడతా అని హెచ్చరించినట్టయితే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటంటే, నీ కొడుకు ఫామ్ హౌస్ కథలన్నీ నాకు తెలుసు, బయట పెడితే తల కూడా ఎత్తుకోలేరు అని మెన్షన్ చేసినట్టయితే తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియదు, ఇది మనకు కొన్ని ఇంటర్నల్ ఛానల్స్లో తెలిసిన సమాచారం అన్నమాట. సో ఫైనల్లీ ఆస్తి పంపకాలు అయితే జరగాలి అని తను ఫోన్ కాల్ మాట్లాడినట్టయితే తెలుస్తుంది. అనవసరంగా లేనిపోని లొల్లీలు అనిపిస్తున్నాయి. వీళ్ళు మన తెలంగాణకి ఏదో మంచి చేస్తారు అనుకుంటే వీళ్ళలో వీళ్ళకే ఇన్ని లొల్లీలు అవుతున్నాయి. ఏందో లేనిపోని లొల్లీలు అనిపిస్తుంది నాకు ఇప్పుడు ఈ ఆస్తి పంపకాలు ఇవన్నీ. ఇవి పార్టీ వాళ్ళు, ఇది ఒక స్ట్రాంగెస్ట్ పార్టీ, ఏదో అంత ముక్కలు ముక్కలు అవుతున్నట్టు అనిపిస్తుంది. వాళ్ళ ఫ్యామిలీ మధ్యలో ఏం గొడవలు ఉన్నా వాళ్ళు సార్ట్ చేసుకొని ఉంటే బాగుండేది. తను మెన్షన్ చేసినట్టు యాజ్ ఎ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా రామన్న గారు ఉన్నారు కాబట్టి, సో ఒక ఆడబిడ్డకి, సాటి ఆడబిడ్డ, ఆయన వాళ్ళ చెల్లో అక్కో ఎవరో పక్కన పెడితే ఒక సాటి ఆడబిడ్డ, తన పార్టీ మెంబర్, ఒక ఎమ్మెల్సీ మహిళ, తను బాధపడుతున్నప్పుడు తన వెనకాల ఏమేమో రూమర్స్ స్ప్రెడ్ అవుతున్నప్పుడు ఒక్క నిమిషం కూర్చోబెట్టి మాట్లాడి డిస్కషన్ చేసుకొని ఉంటే బాగుండేది అని అనిపిస్తుంది. సో అది జరగలేదు. అది కూడా అయ్యి ఉంటే పార్టీలోనే ఈ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయిపోయేవేమో. ఇప్పుడైతే పార్టీ ముక్కలు ముక్కలు అవుతుంది. ఇంకా వీళ్ళు ఆస్తులు అవి ఇవి పనిచేసుకుంటే నాకు తెలిసి ఎవరు సొంత పార్టీలు వాళ్ళు పెట్టుకుంటారు కావచ్చు. వీళ్ళు ఒక స్ట్రాంగెస్ట్ పార్టీ ఉండే నిజంగా. బట్ ఏమో ఏం జరుగుతుందో చూడాలి. మీ ఒపీనియన్ ఏందో నాకు కమెంట్స్లో చెప్పండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.